Hello friends, welcome to our channel. నేను మీ దీపిక. ఇప్పుడు వచ్చి కామెంట్ సెక్షన్లో పెంచర్ల ప్రసాద్ అనుకుంటా, మేడం diploma తర్వాత TTC Course చేసుకోవచ్చా అనేసి అన్నారు. అయితే ఏ diploma తర్వాతనో నాకు తెలియ, ఎగ్జాక్ట్లీ మెన్షన్ చేయలేదు. జస్ట్ diploma తర్వాత TTC Course చేసుకోవచ్చా అనేసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. అయితే మీ కామెంట్కి నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్స్ ఎలాంటివి ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి, నేను వెంబడి రిప్లై ఇస్తాను. T T C course teacher training course అన్నమాట. ఇది ప్రీ ప్రైమరీ వాళ్ళకి, లోవర్ సెక్షన్ వాళ్ళకి టీచ్ చేయాలంటే కంపల్సరీ TTC Course చేయాలి. డెడ్ సెట్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ దీని గురించి వీడియో చేసిన. ఎంట్రన్స్ ఎలా ఉంటుంది ఇవన్నిటి గురించి నేను వీడియో చేసిన. ఆ వీడియో చూసి అడిగారో తెలియదు, ఎలా అడిగారో కానీ టీచర్ ట్రైనింగ్ కోర్స్ అయితే చేయాలంటే ఇది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఉండాలి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన అభ్యర్థులు చేసుకోవచ్చు. మినిమం వచ్చేసి సెవెంటీన్ ఇయర్స్ ఏజ్ ఉండాలి. సెవెంటీన్ ఇయర్స్ ఏజ్ ఉండి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోతే మీరు TTC Course చేసుకోవచ్చు. ఈ మీరు diploma అన్నారు, ఏ diploma తెలియదు. ఆ diploma కు మీకు ఇంటర్మీడియట్ చేసి ఆ diploma చేసి ఉంటే ఓకే. కంపల్సరీ ఈ కోర్సు చేయాలంటే మాత్రం ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన అభ్యర్థులు మాత్రమే TTC Course చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటుంది. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఉండాలి, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, పిహెచ్ వాళ్ళకి థర్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే వాళ్ళు ఎలిజిబులే. ఇది మీ క్వశ్చన్కి ఆన్సరు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో వచ్చి మీరు కామెంట్ చేయండి. మీకు రీచ్ అయిందా లేదా నాకు ఎట్లా తెలుస్తుంది? మీరు కామెంట్ చేస్తేనే కదా తెలిసేది. సబ్జెక్ట్ సంబంధించిన ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వెంబడే వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. మీరు ఈ విధంగానే సపోర్ట్ చేయండి. నెంబర్ ఆఫ్ వీడియో చేసి మీ నెంబర్ ఆఫ్ డౌట్స్ నేను క్లియర్ చేస్తూ ఉంటే నాకు కూడా కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. Thanks for watching our channel. Thank you thank you so much.